Excuse me.
Yes madam, what can I do for you? Single tea or cup tea, మామూలు tea or masala tea?
నాకు టీ అవసరం లేదు.
Then
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
అడ్రస్ ఇంగ్లీష్ లో రాస్తుంది, అందుగురించి నా దగ్గరకు వచ్చింది. It's natural. SAVARI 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 వీధి ఈ దరిదాపుల్లో లేదండి.
ఎందుకంటే ఇంగ్లీష్ అలా ఖూనీ చేస్తారు? అది పిచ్చిపు సవారీ వీధి కాదు, పిచ్చి పూసవారి వీధి.
I know, I know, మన ఇంగ్లీషు చకచకా మాట్లాడగలం, బట్ రీడింగే కొంచెం వీకు.
ఆ వీధి ఎక్కడుందో కాస్త చెప్తారా?
ఈ వీధికి దారి చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే దారిలో there so many సందులు అండ్ మెనీ మెనీ గొంతులు, very very difficult. Raja madam, look that young fellow. చీ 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 చీ, not this fellow, that black dress with palkan. He is Mister Raja. You follow him, you get that వీధి.
ఎలా?
Because opposite to his house పిచ్చి పూసవారి వీధి.
Thank you mister Raja.
Welcome, welcome. Tea tea tea.
Mister Raja,
ఏం తమ్ముడు, ఏం కావాలి?
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
ఓహో, ఊరు కొత్త, మనకు చదవడం కాస్త ఇబ్బంది. ఏంటి జోబు అంత ఎత్తుగా ఉంది, లోపల ఏం పెట్టావు? నువ్వు ఆడపిల్లవా?
అవును.
ఇంకో 6 నెలల లోపల మీకు అమ్మాయి వల్ల ప్రమాదం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక స్త్రీ అనే పదార్థానికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అడ్రస్ అడిగితే అలా పారిపోతారేంటి?
ఇంకో 6 నెలల తర్వాత చెప్తాను.
6 నెలల తర్వాత. ఇదిగో మిస్టర్ రాజా,
రే ముద్దు ముద్దు ముద్దు, ఆ చిలక జోషి వాడు చెప్పిందంతా నిజం అయిపోతుందిరా.
It's okay, it's okay,
అది కాదురా, ప్రమాదం ఆడపిల్ల రూపంలో నా వెనకే తరుకొస్తుందిరా.
మిస్టర్ రాజా,
don't worry, don't worry. Wait madam, wait. What can I do for you now?
మీరేం చెయ్యక్కర్లేదు, చెయ్యాల్సిందంతా ఈయనే చేశారు.
Everything finished. ఏం చేసావురా?
ఏం లేదురా, ఈ పిల్ల నా రౌడీలు అలరు పెట్టారు, నేను రెచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు.
It's very good. చేసింది మంచి పనేగా, ఇంకెందుకు పరిగెత్తడం? Why
అదే నాకు అర్థం కావట్లేదు. Is afraid of me?
a fright, no fright, half boiled. To tell the fact, మా వాడు మహాదేశముదురు. He's a pista.
Pista
Pista means prince. Prince
prince? Really?
really. <laughs>
రే రే, ఇంగ్లీష్లో ఏంటి బూతులు తిడతాను? ప్రిన్స్ అంటే ఏంటి?
Prince అంటే పాలవాడు.
Are you prince?
Yeah,
రాజా, నువ్వు ఎక్కువగా రెచ్చిపోకు. ఈ పిల్లను చూస్తే నాకెందుకు డౌట్ గా ఉంది. నువ్వు వెంటనే వెళ్ళిపో.
అవును, నాకు చిన్న డౌట్. ప్రిన్స్ అంటున్నారు, రాజా అని పిలుస్తున్నారు. యువరాజా అని పిలవచ్చుగా?
Now prince, tomorrow king, కాబోయే రాజు, అందుకే రాజా అని పిలుస్తున్నాను.
Oh, I see. But he's very simple.
Yes yes, simple simple like me, but heart very big.
I see.
రోజుకు 70-80 జీవాలు పోషిస్తుంటాడు. He is feeding 70 to 80 lives per day.
అయితే వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట.
పైగా మా వాడంటే వాళ్లకు మహా గౌరవం. వీడు కూడా వాళ్ళని చాలా గారంగా చూసుకుంటాడు. ఏదైనా తేడా వచ్చిందో అందరినీ వరుసగా నిల్చోపెట్టి కడిగి పారేస్తుంటాడు.
Is it?
Yeah, if you move I go.
Sorry.
Thank you. Minister piles complaint. Minister piles complaint అంటే ఏంటో తెలుసా?
తెలీదు.
మినిస్టర్ కు మూలశంక వ్యాధి ఉందని. నీకు మూలశంక ఉందా?
లేదు.
అసలు మూలశంక అంటే ఏంటో నీకు తెలుసా?
తెలీదు.
తెలియకుండా లేదని ఎలా చెప్పావు? How can you tell? It's okay, నేను చెప్తాను. మూలశంక అంటే ఎవరైతే సంవత్సరాల తరబడి సీట్లకు అతుక్కుపోయి ఉంటారో వాళ్ళకు వచ్చే వ్యాధి అన్నమాట. జనరల్ గా ఇది మన రాజకీయ నాయకులకు వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళంత తేలిగ్గా సీట్లు వదిలేరుగా. ఈ మినిస్టర్కు ఈ వ్యాధి పోవాలంటే వెంటనే సీట్లు వదిలేయాలి. Hello brother, good morning. Hill village king.
నమస్తే.
It's okay, it's okay. Next sports news. Ravi Shastri clean bowled. Clean bowled అంటే బంతిని బ్యాట్ తో బలంగా పైకి కొట్టినప్పుడు ఎగిరి ఇలా పట్టుకోవడం అన్నమాట.
తెల్లదొర గారు ఏం తీసుకుంటారు?
షటా! పచ్చ దొర తెల్ల దొర అంటే వాడికే అర్థమవుతుందిరా? వాడికి ఏమైనా తెలుగు వచ్చా? Get out. <laughs> నా పేరు Muddu Krishna, means kiss Krishna.
I'm Francis, pleased to meet you.
See mister Francis, now I am going to explain what are the foods we are having in our restaurant. Rice cake, spicy vadai, wheat dosa. What do you want in this?
నాకు ఒక మసాలా వడ, ఒక టీ. టీ వేడిగా ఉండాలి.
Good morning.
నమస్తే. తెల్లగా ఉన్నాడు కదా అని దొరనుకున్నాను. తొట్టినాయాలు తెలుగోడే. అమ్మా
అమ్మా పాల్ పాల్, అమ్మా పాల్.
ఇదిగో పాలబ్బాయ్, లోపలికి రావయ్యా.
దేనికి?
పావును పట్టుకోవాలి.
పామా? పాము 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 పాము.
లోపలికి రమ్మంటే అలా అరుస్తావేంటయ్యా? లోపలికి రా,
పొద్దున్నే లేచి ఎవడు మొహం చూశాను రా బాబు.
త్వరగా రావయ్యా. అదిగో పాము, తొందరగా పట్టుకో,
పట్టుకోవాలా? అదేమని మీ జడ?
తొందరగా పట్టుకోవయ్యా, ఎక్కడైనా దూరిపోతుంది. వెళ్ళు.
పాము. మీరేం భయపడకండి. పాము మనకు అరుస్తుంది, మనకు భయం. మనం దానికి అరుస్తాం, దానికి భయం. నేను మంత్రం వేస్తాను, అదే వెళ్ళిపోతుంది. అయ్యా నాగరాజా, ఈ ఆడపిల్లల ముందు నా పరువు కాపాడు. నీకు నూటొక బిందెల పాలతో అభిషేకం చేస్తాను. నేను కళ్ళు తెరిచేలోగా వెళ్ళిపో స్వామి, వెళ్ళిపో.
ఎక్కడే పావు? పావు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
అందులోంచి వెళ్ళిపోయింది.
దేవుడా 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 దేవుడా. వెళ్ళిపోయిందండి.
ఆ మాట ఏడుస్తూ చెప్తారే.
ఎలా చెప్పమంటారండి? యాపిల్ పండ్లా ఎర్రగా, బందర్లడ్లా బొద్దుగా ఉంటుంది. ఆ పిల్ల పేరేంటి? ఆ సుబ్బు. ఆ సుబ్బు బాత్రూంలో స్నానం చేస్తుంటే నేను మొత్తం చూసేశానండి. అయ్యో.